కొందరు భగవంతుడిని నమ్ముతారు, కొందరు భగవంతుడిని నమ్మరు. ఉన్నాడని కొందరంటారు, లేడు కనిపించడు అని మూర్ఖంగా వాదిస్తారు మరికొందరు. అలాంటి వారి కోసం ఒక చిన్న కథ చెప్తాను, వినండి. అది ఒక చిన్న పల్లెటూరు. అక్కడి వారు సిటీకి రావాలంటే అడవి దాటి రావాలి. అక్కడ క్రూర మృగాలు చాలా ఉంటాయి. మరి అందుకే ఉదయమే వెళ్తారు, చీకటి పడే వరకు ఇంటికి వచ్చేస్తారు భయపడి. అక్కడ ఆ ఊర్లో ఇద్దరు స్నేహితులుంటారు. ఒకరేమో దేవుణ్ణి నమ్మేవారు, ఇంకొకరు దేవుణ్ణి నమ్మనివారు. అలా ఇద్దరు సిటీకి బయలుదేరారు. అడవి దాటి నడుస్తూ ఉండగా చాలా దూరం నడిచారు. బాగా దాహంగా అనిపించింది, ఆకలి కూడా వేస్తుంది. కూర్చుందామనుకున్నారు. అక్కడ ఒక పెద్ద చెట్టు కనిపించింది. అక్కడికెళ్ళి కూర్చున్నారు. అయితే అది మామూలు చెట్టు కాదు, కల్పవృక్షం. బాగా దాహంగా ఉంది, నీళ్లు తాగాలనుంది అన్నాడు భగవంతుడు నమ్మేవారు. అప్పుడే అక్కడొక చిన్న ఇసుకలో నీళ్లు బాగా పడుతూ ఉన్నాయి. అక్కడ చిలువలో నీళ్లు తాగారు. చూశావా, దేవుణ్ణి కోరానో లేదో నీళ్లు ప్రత్యక్షమయ్యాయి అన్నాడు మొదటివాడు. అప్పుడు రెండవవాడు నవ్వుతూ, నీదొక పిచ్చి, అక్కడ నీళ్లున్నాయి కనిపించాయి నీకు అంతే, అక్కడ దేవుడు వచ్చేమన్నా తవ్వాడా ఏంటి అన్నాడు హాస్యంగా. నీవు ఉంటేలే అనుకున్నాడు. కొద్దిసేపు అయ్యాక బాగా ఆకలిగా ఉంది, ఏం చేయాలి అనుకున్నాడు మొదటివాడు. అంతే, ముందల పళ్ళు కనిపించాయి. వెంటనే వెళ్ళి పళ్ళు తెంపుకొని తిన్నారు ఇద్దరు. ఇప్పటికైనా నమ్ముతావా భగవంతుడున్నాడని అన్నాడు మొదటివాడు. అయ్యో, భగవంతుడుంటే వచ్చి ఇవ్వాలి కదా, అక్కడ చెట్టుంది, పళ్ళున్నాయి అంతే. ఈ అడవిలో ఎన్నో చెట్లుంటాయి, పళ్ళుంటాయి అన్నాడు రెండవవాడు. అలా అనుకుని ఇక నిద్రపోయారు ఇద్దరు. కొద్దిసేపటికి లేచారు. ఇంకా మెల్లగా వెళ్దామనుకొని నడుచుకుంటూ 4 అడుగులు వేశారో లేదో పెద్ద పులి వచ్చేసింది. వస్తూనే భగవంతుని నమ్మిన వాణ్ణి పట్టుకుంది. అప్పుడు రెండవవాడు నవ్వుతూ, చూశావా, భగవంతుని నమ్మినావు కదా, పెద్ద పులి వచ్చి నిన్నే పట్టుకుంది, నేనైతే వెళ్తున్నాను అంటూ పరిగెడుతున్నాడు. అప్పుడు వెంటనే పెద్ద పులి వీడిని వదిలేసి వాడి వెంట పరిగెత్తి వాణ్ణి పట్టుకొని చంపేసి తినేసింది. అప్పుడు మొదటివాడు, భగవంతుడా నన్ను కాపాడావు కదా అంటూ వెనకదారి పట్టి ఊరికి బయలుదేరాడు. దేవుడు కనిపిస్తాడా అంటే దేవుడు మనకు ముందల కనిపించడు. ఏదో ఒక రూపంలో మనకు కనిపిస్తాడు, మనకు సాయం చేస్తాడు. ఇప్పుడు ఇలాగే జరిగింది. దేవుడు నమ్మిన వాడికి దేవుడు వచ్చి కాపాడాడు.
మరి దేవుణ్ణి నమ్మని వారికి కాపాడలేకపోయాడు, వాని కర్మ అనుకుని వదిలేశాడు. అలా పెద్ద పులి చంపేసింది. అందుకే దేవుడు మనకు ఎదురుగా కనిపించాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రూపంలో కనిపించకుండానే సాయం చేస్తాడు. అదే భగవంతుడి లీలలు. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.